Hello friends, welcome back to my new vlog. So ఇవాళ వీడియో వచ్చేసి ఇంకా అయితే ఊరికి వెళ్దామని అయితే అనుకుంటున్నాము. ఇంకా అనుకొని ఊరికి ఇంట్లోకి పూజకి అన్నిటికీ కావాల్సిన కొన్ని సామాన్లు అయితే అన్ని షాపింగ్ చేశాను. ఇంతకీ స్పెషల్ పూజ ఏంటి సడన్గా అని చెప్పేసి మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు. ఊర్లో అయితే ఇంకా సేవాలాల్ మహారాజ్ది టెంపుల్ది ఓపెనింగ్ ఉందన్నమాట. సో అందుకనే ఆల్రెడీ పూజ ముందు రోజే స్టార్ట్ అయిపోయింది. చాలా మంది అడుగుతున్నారు కదా, అక్క మీరు ఎస్టీనా, మీ ఇంట్లో సేవాలాల్ మహారాజ్ ఫోటో అని ఎందుకు ఉంది అని చెప్పేసి చాలా మంది అడిగారు. ఇన్స్టాలో కానీ అలాగే యూట్యూబ్లో కానీ చాలా మంది అడిగారు అన్నమాట, సేవాలాల్ మహారాజ్ ఫోటో ఎందుకు ఉందక్క, మీరు ఎస్టీనా అని చెప్పేసి. అవును, మేము ఎస్టీమే, అందుకనే సేవాలాల్ మహారాజ్ది పిక్ పెట్టుకున్నాం మేమైతే. సో అది ఇంకా ఊర్లో అయితే ఆల్రెడీ పూజ స్టార్ట్ అయిపోయింది. బట్ నాకేంటంటే లక్కీ పాపతోనే ఉండడానికి కుదరదు, అందులోనూ హోమము ఇవన్నీ కూర్చోవడం అంటే ఇంకా పాపతోనే ఎట్లా కాదన్నమాట. అందుకనే ఇంకా మేమైతే ఒక ముందు రోజు వెళ్తున్నాము, అంటే 2 డేస్, 2 రోజులకు అనుకొని వెళ్తున్నాము. పూజ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఒక చిన్న వీడియో క్లిప్ అయితే యాడ్ చేస్తాను చూడండి. ఇంతకీ ఇంకా పండక్కి కావాల్సిన మా ఆడబిడ్డలకి ఒడిబియ్యం పెట్టాలంట, ఇంకా అవన్నీ కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఫస్ట్ అయితే ఇగో షాపింగ్ చేశాను చూడండి. 3 శారీస్ తీసుకున్నాను. సో నాకు, మా ఆడబిడ్డలకి, అందరికీ. సో ఇలాగా ఒకే ప్యాటర్న్లో కలర్ డిఫరెంట్గా అయితే 3 శారీస్ తీసుకున్నాను ఇలాగా. సో మోడల్ ఒకటే బట్ కలర్ వైజ్ డిఫరెంట్ అన్నమాట. అందుకనే 3 కలర్స్ అయితే తీసుకున్నాను. ఇగో ఇవి శారీస్ షాపింగ్ అయితే ఇది. ఇంకా ఇప్పుడు ఇద్దరిద్దరికి అంటే సడన్గా అనుకోకుండా ప్రోగ్రామ్ కాబట్టి ఇప్పుడు ఒకేసారి అందరికీ పెట్టలేము. అందుకనే ఇగో టవల్స్ తీసుకున్నాము, బ్లౌజ్ పీసెస్ తీసుకున్నాను. అండ్ లక్కీ పాపకు కూడా ఒక డ్రెస్ తీసుకున్నాను అన్నమాట. సో పాపకైతే చాలా మంది అడుగుతున్నారు కదా అక్కకి ఫ్రాక్స్ తీసుకున్నాను లక్కీకి అని చెప్పేసి. సో ఇది చిన్నగా అయితే ఫ్రాక్ తీసుకున్నాను లక్కీకి. ఇంకా నేను కూడా ఒక శారీ తీసుకున్నాను. సో ఇక పాపకు కూడా తీసుకోవాలి కదా అని చెప్పేసి లక్కీకి అయితే ఇగో ఈ ఫ్రాక్ తీసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. సో ఇది ధీరజ్కి అయితే ఇంకా రీసెంట్గానే గోవా వెళ్ళినప్పుడు కొన్ని తీసుకున్నాం కాబట్టి ధీరజ్కి ఏం తీసుకోలేదు. ఇంకా ఇవన్నీ కూడా సో బియ్యం కావాల్సిన సామాన్లు, కుడకలు, సో ఇంట్లో కావాల్సిన సరుకులు ఇవన్నీ తీసుకొచ్చాను అన్నమాట. వాషింగ్ మిషన్కి అయితే లిక్విడ్ అయిపోయింది ఒకటి. ఇవన్నీ తెచ్చుకున్నాను, ఇంట్లో ఇవి ఉంటాయి కదా అన్ని. సో మసాలాస్ ఇవన్నీ కూడా హోల్ గరం మసాలాస్ ఇవన్నీ తీసుకున్నాను కొన్ని. ఇంకా పసుపు కుంకుమ ప్యాకెట్స్, అలాగే ఏదో కొబ్బరికాయలు కూడా తీసుకున్నాను. ఇంకా కొన్ని అల్లం వెల్లుల్లి అవన్నీ కూడా ఇంకా ఐటమ్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి తీసుకునేటి. కొన్ని అయితే తీసుకున్నాను ఇప్పటికైతే. ఇవి మసాలాస్ అన్నీ కూడా మిక్సీ పట్టాలి, అవన్నీ చూపిస్తాను. సో మొత్తం అయితే ఇప్పటివరకు అయితే ఇవి తీసుకున్నాను. అండ్ ఇంకా బయట షాపింగ్కి వెళ్ళినప్పుడు అయితే తాటి ముంజలు కనిపిస్తే తాటి ముంజలు తీసుకొచ్చాను. నాకైతే చాలా ఇష్టం. మేము లక్కీ కూడా పెడుతూ తింటూ ఉన్నాము. బట్ కొంచెం అయితే ముదిరిపోయినాయి, సీజన్ ఆల్మోస్ట్ కావచ్చింది అనుకుంటున్నాను. డిమాండ్ కూడా చాలా ఎక్కువ ఉంది, 80 రూపీస్ అలా డజన్ అంట. 100 ఒక్కొక్కరు అయితే 100, 80. బట్ నేనైతే ఇగో 80కి తీసుకొచ్చిన, డజన్ తీసుకొచ్చిన. బట్ రేట్ ఎక్కువ అయినా కానీ ఎప్పటికీ తిన్నాం కదా, అప్పుడప్పుడు తింటాం కాబట్టి. సో అలాగా కాస్ట్ ఎక్కువైనా పర్లేదు. నాకైతే తాటి ముంజలు అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.